నా మోకాళ్లలో చాలా నొప్పి ఉండేది. నేను సరిగ్గా నడవలేకపోయేవాణ్ణి. పొడవైన మెట్లు ఎక్కడం, దిగడం నా కోసం చాలా కష్టమైన పని. రెండుసార్లు డాక్టర్ మోకాళ్లలో ఇంజెక్షన్ వేశారు, కానీ ఎలాంటి తేడా కనిపించలేదు. డాక్టర్ చెప్పారు, నీ మోకాళ్ళు మార్చాలి అని. అప్పుడు నా శరీరంలో ప్రాణం పోయినట్టే అనిపించింది. అప్పుడు మా కొడుకు ఎవరో ఒకరిని సంప్రదించాడు. అతను దురంధర్ ఆయిల్ గురించి చెప్పాడు. మా కొడుకు అది తీసుకొచ్చి ఇచ్చాడు. నేను ఆయిల్తో మసాజ్ చేసుకున్నాను. అప్పుడు నా మోకాళ్ళలోకి ప్రాణం వచ్చినట్టు అనిపించింది. ఈరోజు ఆ ఆయిల్ వల్లే నేను నడుస్తున్నాను, తిరుగుతున్నాను, మెట్లు సులభంగా ఎక్కగలుగుతున్నాను, దిగగలుగుతున్నాను. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నొప్పి లేదు. నేను డాక్టర్ చెప్పిన ఎలాంటి మందులు తీసుకోవటం లేదు. రోజుకు రెండు సార్లు ఈ ఆయిల్తో నా మోకాళ్లకు మసాజ్ చేస్తుంటాను. నిజంగా ఈ ఆయిల్ అద్భుతంగా ఉంది.
మీరు లేదా మీ కుటుంబ సభ్యులు, అది తల్లులు, అక్కలు లేదా మరెవ్వరైనా మోకాళ్ళు, నడుము, మెడ లేదా ఇతర జాయింట్ల నొప్పితో బాధపడుతూ ఆ నొప్పిని తగ్గించుకోవడానికి హానికరమైన పెయిన్ కిల్లర్స్ వాడుతున్నట్లయితే దయచేసి ఇకపై అలాంటి తప్పు చేయకండి. జాయింట్ల నొప్పి నుండి ఉపశమనం పొందడానికి ఒక ప్రభావవంతమైన మరియు సురక్షితమైన మార్గాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. దురంధర్ ఆయిల్ సహజమైన ఔషధ మొక్కలు మరియు ఆయిల్స్తో తయారైన ఈ దురంధర్ ఆయిల్ అన్ని రకాల జాయింట్ల నొప్పులకు ఉపశమనమిస్తుంది. ఇందులో ఉన్న ఔషధ గుణాలు మాంసపేశుల్లో వేడి కలిగిస్తాయి, నరాల్లో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి మరియు ఎముకలు, జాయింట్లను బలపరిచేలా సహాయపడతాయి. మీరు నొప్పి నుండి ఉపశమనం పొందాలని కోరుకుంటే మరియు పెయిన్ కిల్లర్ల వల్ల కలిగే దుష్ప్రభావాలను నివారించాలనుకుంటే దురంధర్ ఆయిల్ మీకు సహాయపడుతుంది. అందువల్ల ఇక నొప్పితో బాధపడకండి. వెంటనే స్క్రీన్పై ఉన్న నంబర్కు కాల్ చేయండి.
అన్నా, ఈ దురంధర్ ఆయిల్ అసలు అదుర్సుగా ఉంది. ఈ నూనెను రాయడం వల్ల నా శరీరంలో ఉన్న నొప్పులు తగ్గిపోయాయి. నా మోకాళ్ళు, జాయింట్ల నొప్పులు నన్ను పూర్తిగా అశక్తుణ్ణి చేశాయి. ఎక్కడికి వెళ్ళలేకపోయేవాణ్ణి. సరిగ్గా లేచి కూర్చోవడం కూడా కుదరదు. పిల్లలు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. అది వేరే విషయం, ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సి వచ్చేది. కానీ ఈ నూనె తయారు చేసిన వాళ్ళకు ధన్యవాదాలు. ఈ నూనె రాయడం వల్ల నాకు చాలా రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు నేను సులభంగా అన్ని పనులు చేసుకోగలను. నడవడంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే వ్యాయామం కూడా సులభంగా చేయగలను. అమ్మా, నేను ఈ దురంధర్ ఆయిల్తో పూర్తిగా సంతృప్తిగా ఉన్నాను. ఈ దురంధర్ ఆయిల్ నా మోకాళ్లకు కొత్త జీవం ఇచ్చింది.